ఒంగోలు పుర ప్రజల యావన్ మందికి నమస్కారాలతో నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్టు. విజయవాడ వరద బాధితుల సహాయార్థం ఈ నెల అనగా సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖు మన ఒంగోలు అంబేద్కర్ భవనం నందు అఖిల ప్రజా కళాకారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సంఘం ఉపాధ్యక్షురాలు శ్రీమతి బోను దుర్గా గారి నిర్వహణలో ఒంగోలు శాసనసభ్యులు గౌరవనీయ పెద్దలు శ్రీ దామచర్ల జనార్దన్ గారి పూర్తి సహాయ సహకారాలతో బెనిఫిట్ షో కార్యక్రమాన్ని రాష్ట్రంలో పేరెన్నికగన్న కళాకారులతో ఒక మంచి సాంస్కృతిక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు పెద్దలు. ఈ సందర్భంగా వరద బాధితుల సహాయార్థం చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగా పద్మశ్రీ ఎడ్ల గోపాలరావు గారు, మరి ప్రశంసల నటీమణి శ్రీమతి మంగాదేవి గారి కాంబినేషన్లో గయోపాఖ్యానం నుంచి యుద్ధసీను, అలాగే ప్రశంసల నటీమణి కడప రత్నశ్రీ గారి కాంబినేషన్లో దేవనర్తకి నాటకంలో భవదీయుడు అప్పారావు జబర్దస్త్ కళాకారుడుగా సుబ్బారాయుడు పాత్రలో మిమ్మల్ని అందరినీ పలకరించడానికి వస్తున్నాను. అలాగే రాష్ట్రంలో ఆయా రంగాల్లో నిష్ణాతులైనటువంటి గొప్ప గొప్ప కళాకారులందరూ ఎన్నో సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా కూడా మన సోదర సోదరీమణులైనటువంటి వరద బాధితులందరికీ, విజయవాడ వరద బాధితులందరూ సహాయం నిమిత్తం చేస్తున్న కార్యక్రమానికి మీరందరూ పెద్ద సంఖ్యలో విచ్చేసి కార్యక్రమాలు జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ, ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి అఖిల ప్రజా కళాకారుల సంక్షేమ సంఘం గౌరవ పెద్దలందరికీ నమస్కారాలతో రండి, కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. మన వంతు చేయూతనిద్దాం వరద బాధితులకు. అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. జై కళామ తల్లి, జై జై కళామ తల్లి.